Abdaliy లో దుమ్ము తుఫాను భారీ, అసలు దావనే కనపడలే. ఎట్ట పోతున్నామంటే పోతున్నాము. రాత్రి 11 గంటలకు లేచింది చూడండి, ఎట్టుండదో, ఘోరంగా ఉండదు. ఇంత భయంకరంగా ఇదే మొదటిసారి చూస్తున్నా నేను దుమ్ము తుఫాన్ అంటే ఇది. అసలు దావనే కనపడలే చూడండి, ఎట్ట పోతున్నామో ఏమో మనకు అర్థమే కాలే. దావ అనేదే కనపడలే, అంటే పోతున్నా అంతే. ఫుల్ అసలు ఎట్లున్నదంటే చాలా ఘోరంగా. కువైట్లో వచ్చిన మొదటిసారి చూస్తున్నాను ఇంత దుమ్ము తుఫాన్ నేను. చూడండి, బండ్లు ముందు పక్క చెడిపోయి ఉండాయా ఉండాయా, అసలు ఒక్క అడుగు కూడా కనపరాలేదు దావా. ముందు పక్క బండి కూడా చూడు, ఆడ దగ్గరలో పోతుంది, నాకు కనపరాలే. అది ఫ్లాష్లు వేసుకొని పోతున్నాడు కాబట్టి కనపడుతుంది అంతే. ఇంత ఘోరంగా ఇదే మొదటిసారి చూసేది తుఫాన్ని, దుమ్ము తుఫాను. కువైట్లో వచ్చినప్పటి నుంచి 18 ఏళ్ళ నుంచి ఇంత ఎప్పుడు చూడలేదు అనుకుంటా. ఇదే మొదటిసారి చూస్తున్నా ఇంత భారీగా తుఫాన్ నేను, దుమ్ము తుఫాను. అందరూ స్పీడ్ కూడా 60 అంటే 40, ఇంకా ఎక్కువ దుమ్ము ఎక్కువ వచ్చిందనుకో ఇంకా అది కూడా 20 స్పీడే పోవాల్సింది వస్తుంది. చూడండి, రాత్రి 11 అయింది, 11:05 అవుతుంది. చిన్నగా పోతున్నాం మనం. చూడండి, ఆ దుమ్ము వచ్చిందనుకో ఏం కనపడలే ముందు పక్క. ఇంటికి పోయేదాకా భయం భయంగా ఉన్నది నాకు.
సో ఇది abdaliకి పోయేదావా, ఇరాక్ 80 నెంబర్ దావా. ఇప్పుడు నేను ఇంటికి పోతున్నా. ఇంటికి పోయే దావాలో ఇది. అసలు అందరూ పక్కన నిలబెట్టుకొని ఉండారు బండ్లు, ఎందుకులే రిస్కులే అని ఎవరు పోలేదు, అందరు సైడ్లో నిలబెట్టుకొని ఉండారు బండ్లు అన్నీ. మేమే చిన్నగా పోతున్నాం ఏంటంటున్నా కానీలే అని. అసలు రోడ్లు అసలు ఆ పక్క ఈ పక్క ఏం లైట్లు కనపడుతున్నాయి తప్ప రోడ్డు అసలు కనపడలే. ఇంత దుమ్ము తుఫాన్ మొదట్లో చూసినాను నేను, అంతే. నేను ఇది ఇప్పుడు ఫస్ట్ తురి. అసలు దావనే కనపడలే చూడండి. పోతున్నాం చిన్నగా ఎట్నా ఒకట. ఇప్పుడు మనం abdaliy నుంచి కనీసం 10 కిలోమీటర్లు వచ్చింట అంతే. ఇంకా నేను 100 కిలోమీటర్లు పోవాలా. ఈ ఆడ వరకు ఉండాదో దుమ్ము అర్థమే కావడం లేదు. ఇంకా 100 కిలోమీటర్లు పోవాలి నేను. ఇప్పుడు 10 కిలోమీటర్లే వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చింది 10 కిలోమీటర్లు వచ్చినా ఇంకా 100 కిలోమీటర్లు పోవాలా. ఈ దుమ్ములో అసలు దావనే కనపడలే. చిన్నగా ఎట్లా పోవాలా లేకుంటే సైడ్ నిలబెట్టుకోవాలో ఆలోచిస్తున్నా. చూస్తాం, ఇంకా ఎక్కువ అయిందనుకో సైడ్ ఎక్కువసారి నిలబెట్టుకొని ఫ్లాష్ వేసుకొని కూర్చోవాలా. చూడండి ట్యాంకరు సైడ్ నిలబెట్టుకున్నాడో పోతున్నాడో అర్థం కాలే, చిన్నగా పోతున్నాడు సైడ్లో. మనం కూడా అదే పొజిషన్లో పోతున్నాము, అంటే 20 స్పీడ్ కూడా పోలే. చూడండి దుమ్ము, అసలు బండ్లు ఏడపోతున్నాయి, రోడ్డు ఏడున్నదో కనపడలే.
ఈ బండ్ల వెనకాల పోయేదే మేలు అనుకుంటున్నా నేను, పక్కన పోకుండా. సైడ్లో ఒకరిని పోయినాం అనుకో, దావ కూడా కనపడలేదు. దాని వెనకాల పోతా అంటే చిన్నగా ఎట్ట కూడా పోతా ఉండొచ్చు. చూడండి, ఆ పక్క అన్ని బండ్లు నిలబెట్టుకొని ఉండారు. దావా పోలే, పోలే. మళ్ళీ ఈ దుమ్ములో ఎందుకు రిస్క్ అని సైడ్లో నిలబెట్టుకుంటారు బండ్లన్నీ. ఆ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో రోడ్డు ఇంకా ఎక్కువ అయింది అక్కడ. ఆ సైడ్ ఎక్కువ వచ్చింది కాబట్టి దుమ్ము అందరూ అట్లనే నిలబెట్టుకొని ఉన్నారు, పోలే. చూడండి, ఆ సైడ్ చూపించా, అసలు దుమ్ము అసలు మీకు అసలు రోడ్డు అసలు ఏం కనపడలేదు చూడు, అంత దుమ్ము అంతా ఆ సైడ్లో. చూడండి, లైట్లు కనపడుతున్నాయి, రోడ్డు కింద అసలు ఏం కనపడలేదు. అసలు బండిలో నిలబడుకుని ఉన్నారు చూడు అందరు సైడ్లలో, యాడికి పోలే. పోతూనే ఉండాము. జహరా, ఇంకా జహరా దగ్గరలోకి పోయిన తర్వాత రొంత తగ్గుతుందేమో చూడాలా. ఇప్పుడు మనం సెంటర్లో ఉన్నాము రొంత. జహరా దగ్గరలోకి పోతే రొంత ఇంకా ఇక్కడంతా బిల్డింగ్లు ఉంటాయి కాబట్టి, ఇంత ఎడారి కాబట్టి ఇక్కడ ఎక్కువ ఉండాది. ఆడికి పోతే రొంత తగ్గచ్చు, ఒక లైట్గా తగ్గినట్టు కనపడుతుంది ఇక్కడ. అంటే ఎడారిలో, ఒక ఎడారి కాబట్టి ఫుల్ ఉన్నది. ఇంకా లైట్గా కనపడుతుంది దావా. బయలుదేరుతాం ఇంకా చిన్నగా. Abdaliy 80 నెంబర్లో ఇది దావలో ఏ ఫుల్ ఇంత భారీగా దుమ్ము నేను చూడలేదు. ఇక్కడికి వచ్చేవాళ్ళు చూసింటారు. నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడ ఎడారిలో ఇంత దుమ్ము ఉన్నప్పుడు ఉండడం ఇదే ఫస్ట్ టైం నేను. అందుకే నేను ఆశ్చర్యపోయినా ఇంత దుమ్ముకు. అసలు బండికి బండికి కనబడలే ఆమెన దుమ్ము, దుమ్ము అసలు గాలి విపరీతంగా ఉండాది. Okay friends, like, subscribe. Jahra దగ్గరలో ఉండారు, అంత దుమ్ము తగ్గినట్టు ఉండాది, చూస్తాము. Okay, bye.